రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ జ్యువెలరీ షాప్ ముకుంద జ్యువెలరీస్ ఒకటే లక్ష్యం మహిళా సాధికారిత అంటే ఏంటో ఈరోజు చూపించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి మహిళ కూడా ఈ ప్రభుత్వాన్ని భుజాలపైన ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ ప్రచారాన్ని నేను తీసుకోవడానికి ఎన్నికల సమయంలో ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం నాకు ఉందనిపించింది అందుకనే రాజీనామా చేశాను నేను మాత్రమే కాదు ఏ మహిళకైనా సరే ఈ రాష్ట్రంలో మహిళల గురించి ఆలోచించ వారు కానీ మహిళలు బాగుండాలని కోరుకునేటటువంటి ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని బలపరచాల్సిందే ఈ ప్రభుత్వానికి అండగా నిలవాల్సిందే ఎందుకంటే మహిళా సాధికారిత అనేటటువంటి దానికి మేము కూడా చాలా సంవత్సరాలుగా మహిళా ఉద్యమాల్లో పనిచేశాం అనేక సంఘాలలో రాజకీయాల్లోకి రాకముందు మహిళల కోసం పనిచేశాం న్యాయవాదిగా నా దగ్గర ఉండేటటువంటి కూడా మహిళల కేసులే ఉండేవి కానీ మహిళా సాధికారిత అనేటటువంటిది పల్లె ప్రాంతాలలో ఎనభై శాతం ఏదైతే ఆధారపడి ఉన్నారో అక్కడ దాకా చేరాలి అని అంటే ఇప్పటిదాకా మాటలకే పరిమితమైంది ఏ ప్రభుత్వమైనా సరే చాలా ప్రభుత్వాలు చూసాం చాలా వ్యక్తుల్ని చూసాం పార్టీలని చూసాం కానీ సాధికారిత అనేటటువంటిది ఒక ఇంటికి చేరినటువంటిది ఇవాళ కుటుంబంలో కేంద్రం స్త్రీ అనేటటువంటిది చాటి చెప్పినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్త్రీ చుట్టూ తిరుగుతోంది వాళ్ళ ప్రభుత్వం స్త్రీ చుట్టూ పథకాలు తిరుగుతూ ఉన్నాయి స్త్రీ చుట్టూ సమాజం తిరుగుతూ ఉంది మహిళ ఇవాళ అన్నిటికీ కేంద్రం అనేటటువంటిది చాటి చెప్తూ ఉన్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి మహిళ పైన ఉంది అనేటటువంటిది ఈరోజు నేను మహిళా ఉద్యోగుల సమక్షంలో ఒక సందేశాన్ని ఇవ్వడానికే ఇక్కడికి వచ్చానని మీడియా వారికి తెలియజేసుకుంటున్నాను పోటీకి అవకాశము లేకపోతే పోటీకి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటిది ఆలోచనలతోనూ నేను రాజీనామా చేయలేదు పోటీకి సంబంధించినటువంటి అర్హత కానివ్వండి లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి ఈ పార్టీలో చాలామందికి ఉండుండొచ్చు కానీ అది ఈ రోజున గీటరే కాదు వ్యక్తులుగా కొంతమంది నష్టపోయి ఉండొచ్చు ఈ పార్టీలో వ్యక్తులుగా సరైన న్యాయం జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా కొంతమంది అనుకుని ఉండొచ్చు కానీ ఇవాళ ఈ పార్టీ అనేటటువంటిది పదిహేనేళ్లుగా పోషించినటువంటి ప్రతిపక్ష పాత్ర మాత్రమే కాదు ఇది ప్రజల పాత్ర సమాజంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రాజకీయాలను కానీ సమాజంలో మహిళల స్థితిగతులను కానీ పేదవాళ్ల స్థితిగతులను కానీ మార్చడానికి ఒక మహాయజ్ఞంగా పదిహేనేళ్లుగా కొనసాగుతున్నటువంటి దీంట్లో వ్యక్తులు ఎప్పుడూ ముఖ్యం కాదు నాకు సీట్ వచ్చిందా రాలేదా అనేటటువంటిది ముఖ్యం కాదు నా బాధ్యతని ఈ రోజున నిర్వర్తించాల్సినటువంటి అవసరం మహిళల కోసం ఉంది సామాన్యుల కోసం ఉంది మనసున్నటువంటి ప్రభుత్వానికి మద్దతు తెలియచేయకపోతే అది అన్యాయం అవుతుంది అనేటటువంటిది అది ప్రతి ఒక్కరు ఆలోచించే చేయడమే నా బాధ్యత అనుకుంటున్నాను పోటీకి సిద్ధం దేనికైనా సిద్ధమే పార్టీ ఆదేశించినా ఆదేశించకపోయినా కొన్ని బాధ్యతలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని పరిస్థితులు కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఆలోచిస్తారు కలిసి రాకపోతే ఈక్వేషన్స్ కావచ్చు లేకపోతే బలాబలాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా ఒక కుదరకపోవచ్చు తప్ప అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఆయనకి ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది పార్టీ ప్రస్తుతానికి ఇది అసలు ఊహాజనితమైనటువంటి విషయము ప్రస్తుతానికి పోటీ అనేటటువంటిది ఆ కాన్సెప్టే లేదు ఖచ్చితంగా నాకు సంబంధించినటువంటి ఒక బాధ్యతగానే దీన్ని తీసుకుంటున్నాను తప్ప పోటీకి సంబంధించినటువంటి ఆలోచనతో గానీ లేకపోతే అవకాశం వస్తుంది అనేటటువంటి దాంతో గానీ నేను తీసుకోవడం లేదు ఇప్పటిదాకా మీడియా వారందరూ కూడా నాకు చాలా సహకరించినందుకు మహిళా కమిషన్ చైర్పర్సన్ గా మీరు అనేక మంది సహకరించారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞత